అది వర్షాకాలం. శాంతమ్మ చేపలు తీసుకురమ్మని వెంకయ్యకి చెప్పింది. అమ్మగారు అమ్మగారు, మీకోసం కొరమైన తెచ్చాను, త్వరగా రండి అమ్మగారు అని నెత్తిమీద బుట్ట పెట్టుకుని ఇంటి ముందు నిలబడ్డాడు వెంకయ్య. ఆ అరుపులకి ఇంట్లో నుండి పరిగెత్తుకు వచ్చింది శాంతమ్మ.
కొరమేం చేపలా నా కూతురికి భలే ఇష్టం. తాజాగానే ఉన్నాయి కదా.
ఇప్పుడే బట్టి తీసుకొచ్చానమ్మా, ఇంకా ప్రాణాలతోనే కొట్టుకుంటున్నాయి, కావాలంటే బుట్టలో చూడండి అని బుట్ట కిందకి దించి చూపించాడు వెంకయ్య. చూడండమ్మా, ఎంత తాజాగా ఉన్నాయో.
నిజమే వెంకయ్య, చాలా తాజాగా ఉన్నాయి. సరే, మొత్తం చేపలు నాకే కావాలి, ఖరీదెంత చెప్పి.
అమ్మా, బుట్ట మొత్తం అంటే దాదాపు ఐదు కిలోల చేపలున్నాయి, ఓ రెండు వందలు ఇవ్వండమ్మా
సరే వెంకయ్య, ఇక్కడే ఉండు, ఇంట్లోకి వెళ్ళి తీసుకొస్తాను
అని ఇంట్లోకెళ్ళి డబ్బులు తీసుకొచ్చి వెంకయ్యకిచ్చింది. అమ్మగారు, ఓ పది రూపాయలు ఎక్కువ ఇచ్చారు, తీసుకోండమ్మా.
అది నీ కష్టం చూసి పది రూపాయలు ఎక్కువ ఇచ్చానులే వెంకయ్య, అది నువ్వే ఉంచుకో.
అమ్మా, కష్టపడని సొమ్ము నాకొద్దమ్మా, నా కష్టంతోనే నేను డబ్బు సంపాదిస్తాను, మీరేమనుకోకండి అమ్మగారు, ఈ సొమ్ము నాకొద్దు.
వెంకయ్య, నువ్వు చాలా నీతిపరుడివి. ఇదే మరొకరైతే ఇంకా ఎక్కువ డబ్బులిమ్మని అడిగేవాళ్ళు. నీ కష్టానికి నీకు డబ్బులిచ్చా, నువ్వు మరో మాట మాట్లాడకుండా తీసుకోవాలి.
అట్టగేనమ్మా, తీసుకునేదాకా మీరు వదిలేలా లేరుగా. ఈసారి మళ్ళీ చేపలు కావాలంటే కబురంపండి, మీకు ఎట్టాంటి చేపలు కావాలంటే అట్టాంటి చేపలు తెచ్చిస్తాను.
సరే వెంకయ్య.
అలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మార్గ మధ్యలో వెళ్తూ ఉండగా వెంకయ్యను శేషమ్మ పిలుస్తుంది.
వెంకయ్య, ఓ వెంకయ్య, ఇటు రావయ్యా.
చెప్పండి అమ్మగారు.
వెంకయ్య, నాకు ఒక ఏడు కిలోలు చేపలు కావాలి. మా దూరపు చుట్టాలు వస్తున్నారు రేపు, వాళ్ళ కోసం చేపల కూర వండుదామని.
సరేనమ్మగారు, అట్టగే తెచ్చిస్తాను.
మర్చిపోబాక వెంకయ్య.
చూడండమ్మా, ఓసారి మాట ఇస్తే మాట తప్పనని మీకు కూడా తెలుసు కదా. రేపు ఉదయానికల్లా మీరు మసాలాలు సిద్ధంగా చేసి ఉంచుకోండి.
నీ గురించి నాకు తెలీదా, నువ్వు మర్చిపోతావని చెప్పానులే వెంకయ్య.
అట్టగే అమ్మగారు, రేపు ఉదయాన్నే మీరు అడిగిన ఏడు కిలోల చేపలు తెచ్చిస్తాను, నాది పూచి అని ఇంటికి బయలుదేరి కాసేపటికి ఇంటికి చేరుకున్నాడు. రాములమ్మా,
ఏంటయ్యా, చేపలట బాగా జరిగిందా?
బాగానే జరిగిందిలేవే, చేపలు కూడా అమ్మేసి వచ్చాను, ఇదిగో ఈ డబ్బులు తీసుకో అని జేబులో ఉన్న డబ్బులు తీసి రాములమ్మకిచ్చాడు.
ఇలాగే ఏట బాగా జరిగితే ఈసారి పండక్కి మంచి బట్టలు కొనుక్కోవాలి.
సరేలేవే, ఇట్టాగే డబ్బులొత్తే నీకు మంచి పట్టు చెరుగునిత్తానులే.
ఏంటయ్యా, ఏమైనా బేరం ఏమైనా వచ్చిందా?
అవునే, మంచి బేరమే వచ్చింది. శేషమ్మ గారింటికి దూరపు చుట్టాలు వస్తున్నారంట, అందుకని ఏడు కిలోల చేపలు కావాలని అడిగారు.
మంచి బేరం దొరికిందైతే సరే, ముందు కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రా, అన్నం వడ్డించేతాను.
వెంకయ్య కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాడు. రాములమ్మ వడ్డించింది. వెంకయ్య సంతృప్తిగా తిన్నాడు.
నీ చేతిలో ఏదో మాయుందే రాములమ్మ, నీ కుదిరినట్టుగా ఎవరికీ ఇంత బాగా రొయ్యలు పులుసు కుదరదు.
సాలయ్యా, నీ పొగడతలతోనే మునగ సెట్టెక్కిసేస్తున్నావు. సరే సర్లే, పెందలాడే పడుకుని తెల్లారుజామున ఏటకెళ్ళాలి. ఈ పొగడతల కార్యక్రమాలు పక్కన పెట్టు.
సర్లేవే, నేను వెళ్ళి పడుకుంటాను, నీతో మాట్లాడుతుంటే మాట్లాడుతానే ఉంటాను నేను కూడా అని వెంకయ్య వెళ్ళి పడుకుంటాడు. తెల్లవారుజామున సమయం నాలుగు గంటలైంది. వెంకయ్య నిద్రలేచాడు. అమ్మో, అప్పుడే నాలుగు గంటలైంది, నేను అన్నీ సిద్ధం చేసుకునేసరికి ఐదవుద్ది అని వెంకయ్య బయలుదేరే సమయానికి బోరున వర్షం మొదలైంది. అయ్యదేవుడా, ఇప్పుడెట్టా ఇంత పెద్ద వర్షం పడుతుంది, ఏటకెట్టా వెళ్ళాలి అని తనలో తాను ఆలోచిస్తూ ఉన్నాడు. అంతలోనే గదిలో నుంచి వచ్చింది రాములమ్మ.
ఏమయ్యా, వర్షం ఇంతలా పడుతుంది, ఈ వర్షంలో ఏటకెళ్ళడం ప్రమాదం. ఏట మానేసి ఇంట్లోనే ఉండరాదా?
లేదే, నేను శేషమ్మ గారికి మాటిచ్చేశాను నిన్న. ఎట్టాంటి పరిస్థితులు ఎదురొచ్చినా సరే నేను ఏటకెళ్ళి తీరాల్సిందే, నా మాట నిలబెట్టుకోవాల్సిందే.
ఓ ఇచ్చావులే పెద్ద మాట. నీ మాట తర్వాత నిలబెట్టుకుందు గాని ఈరోజు మాత్రం ఏటకెళ్ళడానికి వీలు లేదంతే.
వెంకయ్య రాములమ్మ మాటలు లెక్క చేయకుండా తన వేట సామాన్లు తీసుకుని బయలుదేరాడు. ఏంటో రాను రాని రాములమ్మకి భయం పెరిగిపోతుంది. నేను ఏటకెళ్ళి ఇంటికొచ్చేదాకా భయపడతానే ఉంటుంది అలా అనుకుంటూ నది ఒడ్డుకు చేరుకున్నాడు. నదిలోని నీరు ఉప్పొంగుతున్నాయి. కాని వెంకయ్య మాత్రం వెనక్కి తగ్గల. పడవలోకెక్కి నది లోపలికి వెళ్ళి వల విసిరాడు. కాసేపటికి వల బరువెక్కింది. సార్లే, ఈ చేపలు తీసుకెళ్లి శేషమ్మ గారికిచ్చి నా మాట నిలబెట్టుకుంటాను అని ఆ చేపల్ని శేషమ్మ ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళాడు. అమ్మగారు, అమ్మగారు రండమ్మా, ఇప్పుడే ఏటకెళ్ళి చేపలు తెచ్చాను అని అనగానే లోపల నుంచి వచ్చింది శేషమ్మ.
నువ్వు తీసుకురావనుకున్నాను వెంకయ్య ఈ వర్షాన్ని చూసి. ఆయన ఇంత వానలో వేటకెళ్ళాలా ఏంటి?
మీకు తెచ్చిస్తానని మాట ఇచ్చాను కదా అమ్మగారు, అందుకే ఈ వర్షంలో కూడా ఏటకెళ్ళి మీకోసం చేపలు పట్టుకొచ్చాను.
ఏంటి వెంకయ్య, నీకు బుద్ధుందా? ఇంత వర్షంలో వేటకెళ్తావా? నీకేమైనైతే నీ కుటుంబం ఏం కావాలి?
ఇప్పుడేం కాలేదు కదా అమ్మగారు, సర్లే తీసుకోండి అమ్మ చేపలు అని బుట్టలో ఉన్న చేపల్ని శేషమ్మకిస్తాడు. శేషమ్మ చేపలు తీసుకుని వెంకయ్యకి డబ్బులిచ్చింది. అంతలోపే అక్కడికి రామయ్య వచ్చాడు. వెంకయ్య, మరో మూడు రోజుల్లో నా కూతురు పుట్టినరోజుంది, నాకు పది కిలోల చేపలు కావాలి, నీకు వీలవుద్దా? అదెంత పని అయ్యగారు, తప్పకుండా తెచ్చిపెడతాను. సరే వెంకయ్య, ముందైతే ఈ డబ్బులు తీసుకో అని జేబులో నుంచి కొద్దిగా డబ్బు తీసిచ్చాడు. అయ్యగారు, పని అయ్యాకే డబ్బులు ఇవ్వండి అయ్యా. పర్లేదులే వెంకయ్య, పెట్టుకో, నువ్వు పనెగ్గొట్టే పనోడివి కాదుగా, తీసుకో ఈ డబ్బులు అని వెంకయ్య చేతికిచ్చాడు. డబ్బులు తీసుకున్న వెంకయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంటికెళ్ళేసరికి రాములమ్మ కంగారు పడుతూ వెంకయ్య కోసమే ఎదురు చూస్తూ ఉంది. వెంకయ్యని చూడగానే,
ఏమయ్యా, ఎంత చెప్పినా నా మాట వినకుండా ఏటకెళ్ళు, నీకేమైనైతే నేనేమైపోవాలి?
అయ్యో రాములమ్మ, నాకేం కాలేదుగా, నేను క్షేమంగా ఇంటికొచ్చానుగా.
ఏంటో లేవయ్యా.
మరో మూడు రోజుల్లో రామయ్య గారి కూతురు పుట్టినరోజంట. రామయ్య గారు పది కిలోల చేపలు కావాలని అడిగారు.
వద్దు మావా, ఈ వర్షాలు తగ్గే వరకు ఏట మానుకో, ఎవరికి మాట ఈ బాకు.
రామయ్య గారికి మాట ఇచ్చేశాను రే రాములమ్మ, ఈ ఒక్కసారి ఏటకెళ్ళి తర్వాత నుంచి నువ్వు చెప్పినట్టే వింటానులే.
నువ్వు చాలా మొండోడివయ్యా, ఎన్ని చెప్పినా ఇనవో.
రెండు రోజుల నుంచి వర్షం ఎడతెరిపి లేకుండా కురవటంతో నది ఒడ్డుకి మత్స్యకారులెవరూ వేటకు వెళ్ళటం లేదు. వెంకయ్య మాత్రం తెల్లవారుజామునే నిద్రలేచాడు. రాములమ్మ, నేను ఏటకెళ్తున్నాను.
మళ్ళీ మొదలెట్టావా? ఈ వర్షం చూసావా ఎట్టా ఆకుండా కురుతా ఉందో? రామయ్య గారికి నేను చెప్తాను లేవయ్యా, చేపల్లేవు గేపల్లేవు, ఇచ్చిన మాటలన్నీ వర్షం తగ్గాక చూసుకుందాం గాని ఇప్పుడైతే ఇంటి పట్టు నుండు మామా.
ఏం కాదులేవే, మొన్న కూడా ఇట్టగే అన్నావు. గంటన్నరకే చేపలు పట్టిచ్చాను. ఇవాళ కూడా అంతే, నువ్వేం కంగారు పడకో.
అన్ని రోజులు మనే కాదు కదయ్యా.
నువ్వెన్నైనా చెప్పు రాములమ్మ, నేనైతే వేటకెళ్తున్నాను అని నదివైపు వెళ్ళాడు. చుట్టూ చూస్తే ఎవరూ కనిపించలేదు. ఇదేంటి, చూస్తే ఎవరూ కనిపించడంలా? నది ఇంతలా ఉప్పొంగుతుంటే నాకు కొంచెం భయంగానే ఉంది. కానీ రామయ్య గారికి నేను మాటిచ్చానుగా, ఎలాగైనా త్వరగా చేపలు పట్టి రామయ్య గారికి ఇవ్వాలి అని పడవెక్కి వల విసిరాడు. చేపలు పట్టి ఇంటికెళ్ళాలి, లేదంటే నా మాట పోయిద్ది అని తనలో తానే అనుకున్నాడు. కొద్దిసేపటికి వెంకయ్యకి చాలా చేపలు పట్టాయి. ఇవాల్టికి ఈ చేపలు చాలు, వెంటనే వెళ్ళి చేపల్ని రామయ్య గారికి ఇవ్వాలి అంటూ నది ఒడ్డుకి చేరుకుంటాడు. అలా రామయ్య ఇంటికి వెళ్ళాడు. బాబుగారు, తమరు అడిగిన చేపలు తెచ్చాను, తీసుకోండి అయ్యా. ఇంత వర్షంలో నువ్వు చేపలు ఎలా తెచ్చావు రామయ్యా? మీకు మాట ఇచ్చాను కదయ్యా, అందుకే వేటకెళ్ళి చేపలు పట్టుకొచ్చాను. వెంకయ్య, నీకేమైనా పిచ్చి పట్టిందా? నీకు వీలైతేనే తీసుకురమ్మని చెప్పానుగా, అంతేగాని ఇట్ట వర్షం పడుతుంటే ప్రాణాల మీదకి తెచ్చుకోమని చెప్పానే ఏంటి? ఏమోలే బాబుగారు, నేనెవరికైనా మాట ఇస్తే ప్రాణం పోయినా మాట తప్పను. పిచ్చి వెంకయ్య, ఇది చాలా చిన్న విషయం. దీనికోసం నీ ప్రాణాలకు తెగించి తీసుకురావటం ఏమీ బాగోలేదు. మన ప్రాణం అడ్డుపెట్టడం అంటే దానికో పెద్ద కారణం ఉండాలి. అంతేగాని చిన్న చిన్న వాటికి మాటిచ్చానని ప్రాణాలు అడ్డుపెట్టద్దు. అలాగేనయ్యా, అయినా ఇప్పుడు నాకేం కాలేదు కదయ్యా. మరోసారి ఇలా చేయబాకు వెంకయ్య. అలాగేనయ్యా, ఈ చేపలు తీసుకోండి అని బుట్టలోని చేపలు రామయ్యకి ఇచ్చాడు. అలా రామయ్య మాటలతో వెంకయ్యలో మార్పు మొదలైంది. ఆ రోజు నుంచి వెనక ముందు ఆలోచించి మాటిస్తున్నాడు వెంకయ్య. ఊరి చివరన గుండ్రని బావి, పక్కనే పిండి వంటల వాసనలతో పొగలొస్తున్న ఒక చిన్న ఇల్లు.
ఏమయ్యా లెగు, ఇంట్లో పిండి వంటలు చేస్తున్న పిండి అయిపోయింది, వెళ్ళి తీసుకురా.
అబ్బా, ఏంటే పొద్దున్నే నీ గోల, కాసేపైనా పడుకోనివ్వో.
ఇంకెంతసేపు పడుకుంటావయ్యా, ఇప్పటికే చాలా సమయమైంది, లేగు.
లేస్తున్నాను లేవే అని మంచంలో నుంచి బద్ధకంగా లేస్తాడు అప్పారావు.
లేచావా? ఇదిగో ఈ సంచి తీసుకెళ్ళి రామయ్య కొట్లో పిండే నూనె తీసుకురా.
ఒసేయ్ రత్నమ్మ, నా దగ్గర డబ్బులు లేవే.
ఇట్టాగే పొద్దుగాల లేవకుండా తమరు పడుకునే ఉంటే డబ్బులు ఎలాగొత్తాయ్యా?
ఇప్పుడేంటి, నీకు పిండి నూనె తీసుకురావాలి అంతేగా, ఎలాగోలా తీసుకొస్తానులే.
ఎట్టా తీసుకొత్తావయ్యా?
నీకెందుకు రత్నమ్మ, నువ్వెళ్ళి నీ పని చూసుకో అంటూ రత్నమ్మ ఇచ్చిన సంచి పట్టుకుని వెళ్ళాడు అప్పారావు. రత్నమ్మకేమో మాటిచ్చాను సరుకులు తెత్తానని, ఇప్పుడు ఇంటికి సరుకులు తీసుకెళ్ళకపోతే నన్ను తన్ని బయటకు నూకిద్ది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ వెళ్తాడు. మార్గమధ్యంలో తనకు అప్పిచ్చిన సుబ్బయ్య కనిపిస్తాడు. అప్పారావు తన మనసులో, ఉదయాన్నే ఈ సుబ్బయ్యేంటి మా ఇంటి వైపు వెళ్తున్నాడు అని అనుకున్నాడో లేదో సుబ్బయ్యకి అప్పారావు కనిపిస్తాడు. ఇక సుబ్బయ్య ఆలస్యం చేయకుండా వెంటనే అప్పారావు దగ్గరికి వస్తాడు. ఏంటప్పారావు, అప్పు తీసుకుని ఏడాదయ్యింది, రోజు ఏదో ఒకటి చెప్పి నీ మాటలతో మాయ చేస్తున్నావు. నేను కూడా మీ దగ్గరికి వస్తున్నాను సుబ్బయ్య, అప్పు గురించి మాట్లాడదామనే. ఏంటి, నాకు ఇవ్వాల్సిన డబ్బులు తెచ్చావా ఏంటప్పారావు? లేదు సుబ్బయ్య, నీకు ఇద్దామని డబ్బులు దాచిపెట్టాను, కానీ అవి ఎక్కడ పెట్టానో గుర్తురావటంలా. ఈ మధ్య నాకు కాస్త మతిమరుపు వచ్చిందిలే, అందువల్లే ఎక్కడేం పెడుతున్నానో నాకే అర్థం కావటంలా. అవునా, రత్నమ్మతో వెతికిచ్చాల్సిందిగా. వద్దులే సుబ్బయ్య, దానికి తెలిస్తే ఆ డబ్బులు తీసుకెళ్ళి బంగారు గాజులు కొంటది. ఎప్పటినుంచో బంగారు గాజులు తీసి ఇవ్వమని అడుగుతాంది. ఆ డబ్బులు చూస్తే నాతో గొడవపడి తీసుకుంటది. మరిప్పుడు ఎట్టాగా అప్పారావు? రేపట్లోపు మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తానులేయ్యా. సరే అప్పారావు, మరి నేను వెళ్తున్నాను. రేపు డబ్బులు తీసుకురావడం మాత్రం మర్చిపోకు సుమి. అలాగే సుబ్బయ్య. అలా సుబ్బయ్య కొన్ని అడుగులు ముందుకేశాడో లేదో, సుబ్బయ్య నాకు చిన్న సాయం చేస్తావా? ఏంటో చెప్పప్పారావు. అది రత్నమ్మ ఇంట్లోకి సరుకులు తీసుకురమ్మని అడిగింది సుబ్బయ్య. జోబులో చూస్తేనేమో చిల్లి గవ్వలేదు, డబ్బులేమో ఇంట్లో ఏడో పెట్టాను. కొంచెం డబ్బు ఇవ్వు, రేపు నీకు ఈ డబ్బు ముందు నీకు ఇవ్వాల్సిన డబ్బు రెండు కలిపి ఇచ్చేస్తాను. ఏంటో అప్పారావు, నువ్వు తీసుకోవడమే గాని ఇవ్వటంలా. ఇదొక్కసారికి నన్ను నమ్ము సుబ్బయ్య. రేపు ఉదయాన్నే తెచ్చిస్తావుగా? తప్పకుండా తెచ్చిస్తాను. అప్పారావు అంత ధీమాగా మాట్లాడడం చూసి జేబులో నుండి కొంత డబ్బు తీసి అప్పారావుకి ఇస్తాడు. అప్పారావు, రేపు ఉదయాన్నే డబ్బులు తెచ్చివ్వడం మాత్రం మర్చిపోబాకు. అలాగే సుబ్బయ్య, రేపు మీ ఇంటి దగ్గర కలుస్తానులే అని చెప్పి అప్పారావు వెళ్ళిపోతాడు. అమ్మో, పెద్ద గండ నుంచి గట్టెక్కాను. ఒకే పప్పులు వాళ్ళు, ఇంకో ఏపు రత్నమ్మ గోల సరుకుల కోసం. ఇవాళకైతే బతికిపోయానులే, మళ్ళీ రేపు ఎన్ని అబద్ధాలు ఆడాలో ఏంటో. కానీ ఈ డబ్బులు ఇట్టాగే ఉంచుకొని రామయ్య దగ్గర కూడా అప్పు తీసుకోవాలి. అప్పు ఇవ్వబోతే ఈ డబ్బులు ఇవ్వాలి అంటూ రామయ్య కొట్టుకెళ్ళాడు. అయ్యయ్యో అప్పారావు గారు, చాలా రోజులైంది కదా సరుకులు తీసుకెళ్ళి, మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ రామయ్య కొట్టు గుర్తుకొచ్చిందా?
అబ్బో రామయ్య, నీ మాటలు వింటే నాకు చచ్చిపోయిన మా తమ్ముడే గుర్తొస్తాడు. ఇదిగో ఈ సంచిలో పిండి నూనె కొద్దిగా పోయి. మరి డబ్బులెక్కడా? డబ్బులా ఇస్తానులేవయ్యా, ఇవ్వకుండా ఊళ్ళో నుంచేమన్నా పారిపోతానా? రేపు ఉదయాన్నే తెచ్చిస్తానులే. ఎట్టకేలకి మళ్ళీ అప్పు తీసుకోవడానికి వచ్చావా నాయనా? అప్పుగా కాదులే రామయ్య, ఇది బంధంగా ఇవ్వు. రేపే నీకీ మొత్తం చెక్కు చెదరకుండా చెల్లించేస్తానుగా. అసలు మీ నోటి వెంట అప్పు తప్ప మరొక మాట రాదు కదా. నీకు ఓ నిజం చెప్తారామయ్యా, రత్నమ్మకి ఈరోజు పిండి నూనె తీసుకెళ్లపోతే ఈ అప్పారావు రాత్రికి ఇంట్లో కూడా ఎల్లలేడు. అయ్యో అంత ఘోరమా? రత్నమ్మక్క ఇంట్లో కూడా రానివ్వదా? సరే, నీ ముఖం చూస్తేనే బాధేస్తుంది. ఈసారికి అప్పిస్తాన్లే, తీసుకో ఈ సరుకు. కాని రేపు మాత్రం డబ్బులు తీసుకురావటం మర్చిపోకు. ధన్యవాదాలు రామయ్య, గుళ్ళో దేవుళ్ళ కనిపిస్తున్నావు. నేనేమీ ఊరికే ఇవ్వటం లేదుగా, అప్పుగానే ఇస్తున్నాను. అప్పుగానే ఇస్తున్నావు లేవయ్యా. ఇక అప్పారావు సంచి నిండా సరుకులు తీసుకుని ఇంటివైపు నడిచాడు. ఇంట్లోకొస్తూ, రత్నమ్మా, రత్నమ్మా, ఇదిగో పిండి నూనెతో పాటు నెల రోజులకి సరిపడా తీసుకొచ్చాను.
వచ్చావా? జేబులో చిల్లుగా లేదన్నావు, మరి ఇప్పుడు ఎట్టా తెచ్చావు ఇన్ని సరుకులు?
ఎలాగోలా తెచ్చాలేవే, నీకు కావాల్సినవి తెచ్చానుగా.
గొడవ పడ్డావా లేదా మాయ మాటలు మాట్లాడి తెచ్చావా? ముందు అది చెప్పు.
మాయ మాటలు చెప్పడమే నా బతుకా.
సర్లే, నాకు చాలా పనుంది, నేను వెళ్ళి పనులు చేసుకోవాలి.
నువ్వెళ్ళి పని చేసుకో, కాసేపు నేను పడుకుంటాను అని అప్పారావు ఊపిరి పీల్చుకున్నాడో లేదో బయట గుమ్మం నుండి ఎవరో పిలుస్తారు.
ఎల్లవయ్యా, అప్పులాడొచ్చాడేమో.
ఆ గొంతు చూస్తుంటే మల్లేశం గొంతులా ఉంది. గతేడాది వేసవికాలంలో పనికొస్తానని కూలి డబ్బులు తీసుకున్నానులే, ఎప్పటికీ తిరిగివ్వలేదు. మల్లేశం కూడా ఇవ్వాలే రావాలా అని అనుకుంటూ ఉంటాడు. ఏంటండి అప్పారావు గారు, మేమున్నామన్న సంగతి మర్చిపోయారా ఏంటి అని వెక్కిరించినట్టుగా అన్నాడు మల్లేశం. అలా ఏం లేదు మల్లేశం, నేను కాసేపటి క్రితమే నిన్ను గలవాలి అనుకున్నాను. ఆ నేనొచ్చిన ప్రతిసారి ఇదే మాట చెప్తున్నావు. నువ్వు పనికొస్తానని చెప్పి నా దగ్గర ముందుగానే కూలి డబ్బులు తీసుకున్నావు. ఆ గుర్తుందిలే మల్లేశం, నిన్న మీ ఇంటేపు డబ్బులు ఇవ్వాలనే వచ్చాను. కానీ వచ్చేదారిలో జేబులో డబ్బులు కనిపించలా. చూస్తే జేబుకేమో చిన్న చిల్లుబడింది. ఏంటప్పారావు జేబులో చిల్లా? నేనెప్పుడో ఈ కథలు విన్నట్టుంది. నిజమే మల్లేశం, రేపు తీసుకొచ్చి నీకివ్వాల్సిన ఆ పద్దెనిమిది రూపాయలు ఇచ్చేస్తానుగా. ఇంక నీ మాయ మాటలు నేను నమ్మను. పంచాయతీ పెద్దలకి ముందే చెప్పాను పంచాయతీ పెట్టమని. నన్ను నమ్మవా మల్లేశం? రేపు తీసుకొచ్చి ఇస్తానుగా. నూరు ఆరైనా రేపు నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను.
అవన్నీ కుదరవు అప్పారావు, ఇప్పుడిస్తే పంచాయతీ పెట్టను, ఇవ్వబోతే పంచాయతీ పెడతానంతే అనగానే అప్పారావు ఉదయాన్నే సుబ్బయ్య దగ్గర తీసుకున్న ఒక్క రూపాయి ఇస్తాడు. ఈ రూపాయి నాకు అక్కర్లేదు అప్పారావు, నాకు ఇవ్వాల్సిన అప్పు మొత్తం ఇవ్వు. పద, పంచాయతీ పెద్దల దగ్గరికి వెళ్దాం. ఇదొక్కసారికి నా మాటిని మల్లేశాం అని అప్పారావు ఎంత బ్రతిమిలాడినా వినకుండా ఊరి పెద్ద పంచాయతీల దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఏంటి మల్లేశాం, పంచాయతీ పెట్టాలన్నావు? బాబుగారు, ఈ అప్పారావు నా దగ్గర కూలికొస్తానని ముందుగానే గత ఏడాది డబ్బులు తీసుకున్నాడు. ఇప్పటి వరకు నా దగ్గరికి పనికి రాలేదు, నా డబ్బులు నాకివ్వలేదు. ఎప్పుడు ఇంటికెళ్ళి డబ్బులు అడిగినా ఏదో ఒక మాయమాటలు చెప్పి నన్ను నమ్మిస్తున్నాడు. మీరే ఎలాగైనా నా డబ్బులు నాకు ఇప్పించండి అయ్యా. ఏంటప్పారావు, మల్లేశం చెప్పింది నిజమేనా? అయినా నువ్వు ఊళ్ళో చాలా అప్పులు చేశావంట. అందరూ మా ఇంటికొచ్చి పంచాయతీ పెట్టమని అడుగుతున్నారు. అయ్యో, అలా ఏం లేదు బాబుగారు. ఆపు అప్పారావు, ఎవరెవరికి ఎంతివ్వాలో చెప్పు. ఊరి పెద్ద కోప్పడేసరికి అప్పారావుకి భయమేసింది. అయ్యా, మల్లేశం దగ్గర పద్దెనిమిది రూపాయలు, రామయ్య దగ్గర పదిహేను రూపాయలు, సుబ్బయ్య దగ్గర ముప్పై రూపాయలు, ఇంకా కొన్ని చిన్న చిన్న చిల్లర బాకీలు చేశానయ్యా. ఊరి పెద్ద అప్పారావు బాకీలు చూసి ఆశ్చర్యపోయాడు. ఇప్పుడేం చేద్దాం మల్లేశం? అంతలోనే విషయం తెలుసుకున్న మిగిలిన అప్పులిచ్చిన సుబ్బయ్య, కిరాణా కొట్టు రామయ్య ఇంకా కొంతమంది అక్కడికి వచ్చారు. అవును బాబుగారు, నా దగ్గర కూడా ఏడాది కిందట డబ్బులు తీసుకుని ఇప్పటిదాకా ఇవ్వలేదు. మీరే ఏదైనా చేసి మా డబ్బులు మాకు ఇప్పించండి. అప్పారావు, నీకొక నెల గడువిస్తున్నాను. నువ్వేం చేసి డబ్బులు సంపాదించి వీళ్ళకిస్తావో నాకు తెలియదు. ఒక నెలలోపు వాళ్ళ డబ్బులు వాళ్ళకిచ్చేయాలి. నెల రోజుల్లోనా? బాబుగారు, తమరు పెద్ద మనసు చేసుకుని ఇంకొంచెం గడువు పెంచండి. నెల రోజులు మాత్రమే నీకు గడువిస్తున్నావు అప్పారావు. సరేనయ్యా, నేనేదో ఒక వ్యాపారం చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన మొత్తం డబ్బులు ఇచ్చేస్తాను. ఇక అప్పుడు మొదలైంది అప్పారావు కొత్త వ్యాపారం.